పెరిగినాడు చూడరు హరి వామనావతారుడై, పెరిగినాడు చూడరు హరి వామనావతారుడై, మూడడుగుల దానముగొని బలిని ఉద్ధరింపదలచి పెరిగినాడు చూడరు హరి వామనావతారుడై, మూడడుగుల దానముగొని బలిని ఉద్ధరింపదలచి పెరిగినాడు చూడరు హరి వామనావతారుడై. ఒక పాదముతో నేలను రెండవ పదముతో నింగిని కొలిచి మూడో పాదము ఎక్కడుంచనని అడుగా, ఒక పాదముతో నేలని రెండవ పదముతో నింగిని కొలిచి మూడో పాదము ఎక్కడుంచనని అడుగా, నా శిరసున ఉంచమని బలి చక్రవర్తి కోరగా, నా శిరసున ఉంచమని బలి చక్రవర్తి కోరగా, అతని తలపై పాదముంచి పాతాళానికి తొక్కి పెరిగినాడు చూడరు హరి వామనావతారుడై, మూడడుగుల దానముగొని బలిని ఉద్ధరింపదలచి పెరిగినాడు చూడరు హరి వామనావతారుడై. వ్రత స్నానములాచరించ నెలకు మూడు వనలు కురియ ఈతి బాధలు లేకుండా ప్రజలు సుఖముగానుండ, వ్రత స్నానములాచరించ నెలకు మూడు వనలు కురియ ఈతి బాధలు లేకుండా ప్రజలు సుఖముగానుండా, పెరిగిన వరి చేలలోన చేపలు తుళ్ళి పడుచుండా, పెరిగిన వరి చేలలోన చేపలు తుళ్ళి పడుచుండ, కలువ పూలలోన మెరిసె తుమ్మెదలు నిద్రించగా పెరిగినాడు చూడరు హరి వామనావతారుడై, మూడడుగుల దానముగొని బలిని ఉద్ధరింపదలచి పెరిగినాడు చూడరు హరి వామనావతారుడై. పాలు పితుకు గోపాలురు కొట్టములలోనికెళ్ళి స్థిరముగా కూర్చొని వారు పాలు పితుకుచుండగా, పాలు పితుకు గోపాలురు కొట్టములలోనికెళ్ళి స్థిరముగా కూర్చొని వారు పాలు పితుకుచుండగా, కుండల నిండుగా క్షీరధారలు కురియుచునుండా, కుండల నిండగా క్షీరధారలు కురియుచుండా, గోసంపద వృద్ధి చెంది దేశము పచగనుండగా పెరిగినాడు చూడరు హరి వామనావతారుడై, మూడడుగుల దానముగొని బలిని ఉద్ధరింపదలచి పెరిగినాడు చూడర హరివామనావతారుడై. మూడడుగుల దానముగొని బలిని ఉద్ధరింపదలచి పెరిగినాడు చూడర హరి వామనావతారుడై వామనావతారుడై వామనావతారుడై.